హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను కౌటాల మార్కెట్కి అయితే వచ్చిన. సో ఇక మార్కెట్ చేద్దాం. ఇవాళ అయితే ఫుల్ రష్ ఉన్నది, ఎందుకంటే పండుగల సీజన్ కదా. ఇవాళ మబ్బు కూడా బాగున్నది, తొందరగా బజార్ చేసుకుని వెళ్ళిపోవాలి. Hi friends, welcome back to our mini vlog. Friends, ఈ రోజు మనం కౌటాల మార్కెట్ కి అయితే వచ్చినాం. ఇలా మార్కెట్ చేసుకుని వెళ్ళిపోదాం. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే సెల్ పాయింట్ లో ఉన్నాము. మా రాజు గాడు, మా ఫ్రెండ్ గాడు ఇక్కడనే వర్క్ చేస్తాడు. సెల్ పాయింట్ కి ఎందుకు వచ్చామంటే మా సాయిగాని ఫోన్ కర్వ్ డిస్ప్లే అయితే నిన్న డిస్ప్లే వేపిస్తే ఆ లిక్విడ్ అంతా స్పీకర్ లోకి వెళ్ళింది. ఆ సౌండ్ కొంచెం రావట్లేదు. స్పీకర్ చేంజ్ చేసిన తర్వాత మేమైతే మార్కెట్ కి అయితే వెళ్ళిపోయాము. ఈ సాయిగాని కొంచెం వర్క్ ఉండే అయితే వాడు ఇంటికి అయితే వెళ్ళిపోయిండు. ఇక మార్కెట్ లోపలికి వచ్చి అయితే కూరగాయలు మొత్తం తీసుకున్నాము. ఇక బయట చూసేసరికి మొత్తం మబ్బు అయింది. ఇక వర్షం వత్తదేమో అనుకుని ఇక లాస్ట్ కు మనకు చేపలు అయితే ఉండే చేప తీసుకునేది. చేపలు తీసుకున్న తర్వాత అయితే రిటర్న్ అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చే పొలాల పండుగ అయితే మార్కెట్ మొత్తం ఫుల్ రష్ ఉంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ వస్తాయి. మన కొమరం భీం డిస్టిక్ లోనే అతిపెద్ద మార్కెట్ నాకు తెలిసి కౌటాల మార్కెటే కావచ్చు. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే వెళ్ళేటప్పుడు హాయ్ అయితే చెప్పిండు. మనం ఇంకా హాయ్ చెప్పి రిటర్న్ ఇంటికైతే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మా శశికాని కొన్ని మెడిసిన్స్ కావాలని బస్ స్టాండ్ దగ్గర ఉన్న మెడికల్ స్టోర్ కి అయితే వచ్చాము. సో ఇక్కడ మెడిసిన్స్ తీసుకున్న తర్వాత రిటర్న్ ఇంటికి అయితే వెళ్తున్నాము. కొంచెం కొంచెం చినుకులు అయితే పడుతున్నాయి, వర్షం అయితే కొంచెం స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్, ఇవాళ ఈ minivlog మీకు నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ని అయితే ఫాలో అవ్వండి. Thank you guys. ఇవాళ వ్లాగ్ ఇంతే, నెక్స్ట్ వ్లాగ్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు.
అలకల కల్లే మా ఇంత గుంజ మనసును పోదాంపా అగో పోదాంపా చలో.